హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బోయ్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నేను పని చేసి వచ్చిన తర్వాత పొలాల నుంచి అయితే ఇంట్లో మాకు కూర లేదు కావున సొంతంగా నేనైతే టమాటా పచ్చడి తయారు చేస్తాను అనమాట. అది ఏ విధంగా తయారు చేస్తానంటే మీకు చూపిస్తాను రండి. ఇదిగో చూడండి, ఈ విధంగా మిరపకాయలు అయితే ఇక్కడ వేసాను అనమాట సగము. తర్వాత అయితే కొంత సాల్ట్ అయితే పోస్తున్నాను. ఇదిగో చూడండి, ఇదిగో దగ్గర రండి ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో చూడండి. ఇలా వేసిన తర్వాత అయితే నేను నూరుతాను అనమాట. కొద్దిగా వాటర్ వేసుకుని నూరుస్తాను. తర్వాత టమాటాలు కూడా కలిపి రాస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి పట్టు అయితే ఇలా నూరుతున్నాను రండి దగ్గర. చూడండి, ఈ విధంగా నూరాలన్నమాట. మాకు మిక్సీ లేదు కావున ఈ రాయిలతో ఇలా చేసి నూరుతాం అనమాట. చూడండి ఏ విధంగా నూరుతున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు కూడా రెండు తీసుకుని నూరేస్తాను. ఇప్పుడు చూడండి, ఇదిగో నేను మిక్స్ చేస్తున్నాను అనమాట. మిక్సీ లేదు కావున ఇటువంటి రాయి దగ్గర తీసుకొచ్చి ఇలా నూరుకుంటున్నాం అన్నమాట మా ప్రాంతంలో. చూడండి ఇప్పుడు ఏ విధంగా రెడీ చేస్తానో. ఇలా పట్టుకుని ఇలా రాయాలన్నమాట. చూడండి, పచ్చడి రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే టమాటా పచ్చడి రెడీ చేసాడు అనమాట. ఈ కప్పు దగ్గర అయితే నేను తీసుకుంటాను పచ్చడి మొత్తం, అన్నంలో కలుపుకొని తింటాను. తినేటప్పుడు మీకు చూపిస్తాను మళ్ళీ అటుగా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఈ టమాటా పచ్చడిని అన్నంలో కలుపుకొని తింటాను. చూడండి ఏ విధంగా టేస్ట్ ఉంటుందో. అమ్మడి అమ్మ, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ప్రాంతంలో ఈ విధంగా టమాటా పచ్చడి రెడీ చేసి తింటున్నారు లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.